కొందరు తెలుగుదేశం పార్టీ నేతలు, మరికొందరు వాళ్ళ సొంత జర్నలిస్టు కలిసి కుబేరా సినిమా తరహాలో భారీ స్కామ్ చేశారట. ఒక ప్రైవేట్ బ్యాంకు నుంచి కోట్లకు కోట్ల రూపాయలు నొక్కేశారు. అది ఇప్పుడు నెల్లూరులో జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం. పత్రికల్లో రాసుకుంటూ వచ్చిన కథనం ప్రకారం యథావిధిగా బాధితులకు సాఫ్ట్వేర్ ఉద్యోగుల తరహాలో జీతాలు చెల్లించారట. అంటే ఎవరో కుబేరాలయ్యింది ఓ బిచ్చగాన్ని ముందు పెట్టి నడిపిస్తారు కదా, ఇక్కడ గిరిజనులను, ఏమీ తెలియని గిరిజనులను వాళ్ళకి తెలియకుండా వాళ్ళ ముందు పెట్టి నడిపించారట. అబ్బా అసలు తోపులయ్యా మీరు. గిరిజనులను మోసగించి పది కోట్ల అరవై లక్షలు బొక్కేసిన కేటుగాళ్ళట. యాభై ఆరు మంది గిరిజనులను సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా చూపి బ్యాంకు నుంచి రుణాలంట. నెల్లూరులో వెలుగులోకి వచ్చిన కుంభకోణమట. నిందితుల్లో టీడీపీ నేతలు, ఆ పార్టీ జర్నలిస్టు, అంటే ఆ పార్టీ సానుభూతి పరుడని. అసలు పాత్రధారులు ఎవరో బయటకి పొక్కనివ్వకుండా జాగ్రత్తలు. అంటే ఏం పది పదకొండు కోట్లు తీసుకున్నారంటే ఎవడో కీలకమైన వ్యక్తులు లేకుండా సాధ్యమవుతుందా? యాక్సిస్ బ్యాంక్ అధికారుల పాత్ర పైన అనుమానాలట. కొందరు టీడీపీ నేతలు, ఆ పార్టీ సానుభూతి పడిన ఓ జర్నలిస్టు కలిసి గిరిజనులను అడ్డం పెట్టుకొని ప్రైవేట్ బ్యాంకు నుంచి పెద్ద ఎత్తున రుణాలు తీసుకొని మోసగించిన ఘటన ఆదివారం వెలుగులోకి వచ్చింది. ఇటీవల విడుదలైన కుబేరా సినిమాను తలపించే రీతిలో ఈ భారీ స్కామ్ జరిగింది. నెల్లూరు జిల్లాకు చెందిన యాభై ఆరు మంది గిరిజనుల పేరిట పది పాయింట్ ఆరు జీరో కోట్లను టీడీపీ నేతలు కాజేసినట్లు వెలుగులోకి రాగా ఈ మొత్తం దాదాపు ఇరవై కోట్ల పైనే ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. నెల్లూరులోని యాక్సిస్ బ్యాంకు ద్వారా జరిగిన ఈ కుంభకోణంలో బ్యాంక్ అధికారుల పాత్ర పైన అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. వాళ్ళ పాత్ర లేకుండా జరుగుతుందా? యాక్సిస్ బ్యాంకుకు నెల్లూరు, ముత్తుకూరులో బ్రాంచులు ఉన్నాయట. వివిధ ప్రాంతాల్లో నిరక్షరాస్యులైన వారిని, కూలి పనులు చేసుకునే వారిని, పశువుల కాపరులను టీడీపీ నేతలు, ఆ పార్టీ సానుభూతి పడిన ఓ జర్నలిస్టు జాలి వాసుదేవ నాయుడు అట, అల్లాబక్షు, శివ, వెంకట్ తదితరులు కలిసి బ్యాంకు రుణాలు ఇప్పిస్తాము అని వాళ్ళని నమ్మించారట. వారి నుంచి ఆధార్ కార్డులు, ఫోటోలు తీసుకొని బ్యాంకులో ఖాతాలు తెరిపించారు. ఇలా వంద మంది నిరక్షరాస్యులు, అమాయకుల రికార్డులు సేకరించారు. నిరక్షరాస్యులు, అమాయకులు వాళ్ళ రికార్డులు సేకరించారు వంద మందివి.
మరోవైపు Net India private limited, M R Infraline, global solution, capital tree software పేర్లతో నకిలీ నకిలీ కంపెనీలను సృష్టించారు. కూలీలను, పశువుల కాపరులను ఆ కంపెనీల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా చూపించారు. అబ్బా, వీళ్ళంతా గిరిజనులే. ఒక్కొక్కరికి డెబ్బై ఐదు వేల నుంచి లక్షకు పైగా జీతాలు ఇస్తున్నట్లు రికార్డులు, పే స్లిప్పులు తయారు చేశారు. ఒరే మీ పాసుగుల్లా. వారందరికీ ఆరు నెలల పాటు జీతాలు చెల్లించేట్లు బ్యాంకు స్టేట్మెంట్లు కూడా సృష్టించారు. ఆ నోట్ల కట్టలు కూడా దొంగవి సృష్టించేట్టు అయిపోయేవి కదరా అయ్యా, బయటకు వచ్చేవాళ్ళు కాదేమో. వీటన్నిటినీ యాక్సిస్ బ్యాంకుకు సమర్పించి ఒక్కొక్కరి పేరిట పదహైదు లక్షల చొప్పున బ్యాంకు రుణం పొందారట. ఓరి మీ దుంపలు తెగ. ఈ మొత్తం వ్యవహారంలో బ్యాంకు సిబ్బంది ఏ ఒక్క లబ్ధిదారుడితోనూ నేరుగా మాట్లాడడం, కలవడం, రికార్డులు పరిశీలించడం వంటివి ఏమీ లేకుండానే రుణాలు ఇచ్చారు. మరి అసలు దొంగలు వాళ్ళే కదా, వాళ్ళ మీద అనుమానాలు ఎందుకు, దొంగలు వాళ్ళే కదా. మరి ఈ విషయాలేవి లబ్ధిదారులకు తెలియకుండా టీడీపీ నేతలు జాగ్రత్త పడ్డారట. నాలుగు నెలల పాటు బ్యాంకు వాయిదాలు చెల్లించిన నకిలీ కంపెనీలు ఆ తర్వాత చెల్లింపులు నిలిపేశాయట. రుణం వస్తుందని ఎదురు చూస్తున్న నిజమైన లబ్ధిదారులకు బకాయిలు చెల్లించాలని నోటీసులు అందడంతో వారు దిగ్భ్రాంతికి గురయ్యారు. ఈ లావాదేవీలపై అనుమానం రావడంతో Nellore Axis bank manager Madan Mohan Rao రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండున ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారట. తమ బ్యాంకులో యాభై ఆరు మంది పది పాయింట్ ఆరు జీరో కోట్లు రుణాలు పొందినట్టు ఫిర్యాదులో పేర్కొన్నారు. పేలు పోలీసులు కేసు నమోదు చేసినా ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదట. అచ్చా, బ్యాంకు ఉన్నతాధికారులు ఈ వ్యవహారంపై స్పందించడం లేదట. దీనిపై బ్యాంకు ఇంతవరకు విచారణ జరపలేదట. యాభై ఆరు మంది పేరిట పది పాయింట్ ఆరు జీరో కోట్ల రుణం కాజేసినట్లు ప్రాథమికంగా బయటకు వచ్చిన నిందితులు వంద మంది పేరిట ఇరవై కోట్లకు పైగా కాజేసి ఉంటారని అంచనా వేస్తున్నారు. ఈ కుంభకోణం వెనక అసలు పాత్రధారులు ఎవరో బయటకు పొక్కనివ్వకుండా టీడీపీ పెద్దలు చర్యలు తీసుకున్నట్టు సమాచారమట. మోసపోయిన బాధిత గిరిజనులు ఆదివారం మీడియా ముందుకు వచ్చారు. సుమారు అరవై మంది తమకు జరిగిన మోసాన్ని యానాదుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేసీ పెంచలయ్య, జిల్లా సంఘం చైర్మన్ రాపూరు కృష్ణయ్య సోన్సో వాళ్ళ నాయకులతో కలిసి మీడియాకు వివరించారట. మాకు ఆ బ్యాంకుల సంగతి తెలియదని, ఇప్పుడేమో లోన్ కట్టాలని బ్యాంకు వాళ్ళు చెన్నై నుంచి లాయర్ నోటీసులు పంపారని, కొన్ని నెలల కిందట కొందరు వ్యక్తులు మాకు రుణాలు ఇప్పిస్తామని ఆధార్ కార్డులు తీసుకున్నారని, కానీ ఏమైందో తెలియదు, ఏనాడు మేము బ్యాంకుకు వెళ్ళలేదని, ఇప్పుడేమో పదహైదు లక్షలు రుణం తీసుకున్నారంటూ మాకు నోటీసులు పంపారని చెప్పి వాపోయారట.
ఓరి మీ దుంపలు దిగా, ఏమున్నారు అయ్యా మీరు? ఎంత డబ్బులు కొట్టేసినారా? ఇంత ఈజీగా కొట్టేస్తారా బ్యాంకు వాళ్ళ ప్రమేయం లేకుండా? ఎంత బొక్కేశారో దీంట్లో వాళ్ళు వీళ్ళు. హో, అటు మామూలు జనమేమో నానా కష్టాలు పడతారు, రూపాయి లోన్లు ఇయ్యరు వాళ్ళకు. బ్యాంకులోకి పోతే మామూలు జనాలను రకంగా ఏమైనా సర్వీస్ కోసం పోయినా చూసినా ఇంకా ప్రైవేట్ బ్యాంకులు ఏమో కానీ ప్రభుత్వ బ్యాంకులు అయితే మొహం అంతా చేదరించుకొని వీళ్ళ అప్పల సొమ్ములు పోతున్నట్లే పెడుతుంటారు మొహాలు. ఇట్లా ఎవడో ముక్కు మొహం తెలియనోడికేమో కోట్లకు కోట్లు ఇస్తారు. దోసుకున్న ఉందేరా అయ్యా రాజ్యం నిజంగా. దొంగ మనస్తత్వం ఉన్నోడేరా బాబు నిజంగా. అటువంటి వాళ్ళదేరా లోకం నిజంగా. చిచ్చి.